Please Please శ్రేష్టమైన వేరిని మరవకుమని రుణాన్ని మేము గెచ్చగలం తండ్రి శరీరుని అందుకు వచ్చి మమ్మల్ని కనికరించండి అత్యంత సందర్భంగా నిన్ను స్థుతిస్తున్నాం తండ్రి ఈ సమయంలో ఆయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితకు వచ్చినటువంటి శ్రే శ్రేతులను శ్రేయ్లాసులను అభిమానులు ఎందుకంటే దేవుని అట్టి పెట్టుకున్న వారు ఇది దేవుని వాక్యం అంతమే ఉండదని తెలియచేశారు తండ్రి స్తోత్రములు లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయి అని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతివంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి విషయం సహవాసం దేవునితో సహవాసం చేసేవారు దేవుడు ఎదురు చూసినా దాని అవలేదు అభియోగిపోయిన సహవాసము ಅಲ್ಲಲ್ಲ ಮತ್ತಾ ಸಮಾಗ್ರವಾಗಿ ಜಯ ಜಯ ಜಗತ್ ರಾವಣನ ನಮಗೆ ಏನಕ್ಕೆ ಆ ರಾಜಕಮಂಡಲ ಅಣ್ಣ ಅಣ್ಣ ¡Ah, ah, போட்டோ போடுங்க தர்வா தர்வா இந்த போட்டோ போடுங்க ஏய் ஜலல்